Hello friends, welcome to Sanchita World. కాకరకాయ స్టిక్స్ కర్రీని కనుక ఇలా తయారు చేసుకుంటే అస్సలు చేదు ఉండదండి. పిల్లలైనా పెద్దలంగా అయినా ఈ కర్రీకి మాత్రం ఇలా చేస్తే ఫేవరెట్ అయిపోతారు. దీనికోసం ముందుగా కాకరకాయలను కడిగి ఇలా స్టిక్స్ లాగా పొడుగ్గా కట్ చేసి తీసుకుందాము. అన్నీ ఈవెన్గా ఉండేటట్టుగా కట్ చేసి తీసుకుందాం. బాగా లావుగా కాకుండా సన్నగా అలా కట్ చేసి తీసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసిన తర్వాత మనం చేదు పోవడం కోసం పెద్ద బౌల్లో వేసుకొని దీంట్లో సాల్ట్ వేసుకుందాము. ఒక్క ఫైవ్ మినిట్స్ దీన్ని షేక్ చేసిన తర్వాత వదిలేద్దాం దాన్ని. ఇలా వదిలేసిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తాయి. ఇట్లా కొంచెం పిండినట్టు చేసి వేరే బౌల్లో వేసుకుందాం. ఇలా చేయడం వల్ల ఆయిల్ అనేది అస్సలు పీసులకు పట్టుకోదండి. తక్కువ ఆయిల్తోనే ఫ్రై అయిపోతాయి ముక్కలన్నీ కూడా. ఇప్పుడు ఆ సాల్ట్ వేసినాం కదా, అన్ని పీసులకు పడుతుంది. మన తర్వాత కర్రీలో కూడా చూసుకొని వేసుకుందాం. ఇలా అన్ని పిండుకొని ముక్కలన్నీ తీసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ కూడా వేడైన తర్వాత ఈ ముందుగా పిండుకున్న మనం పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని కాల్చుకుందాము. ఆయిల్ అయితే ఎక్కువ పెట్టదు ఫ్రెండ్స్. ఇవి మొత్తం కాలిన తర్వాత కూడా ఆయిల్ చూపిస్తాను. ఇలా స్టిక్స్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఓవర్ రెడ్ కలర్ రావాల్సిన అవసరం లేదు, మీడియం కలర్ వస్తే సరిపోతుంది కర్రీకి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని దీన్ని వేరే బౌల్లోకి వేసుకుందాం. దీన్ని వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. ఆయిల్ రాకుండా తీసుకుందాము. ఆ తర్వాత మిగిలిన పీసులు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే అస్సలు అబ్జర్వ్ కావండి ముక్కలకి, చాలా తక్కువ పడుతుంది ఆయిల్. ఇలా ట్రై చేసి చూడండి. వీటిని కూడా సేమ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసి తీసుకుందాం. ఈ కలర్ వచ్చి సరిపోతుంది. వీటిని కూడా పక్కన తీసి పెట్టుకుందాం.
చూడండి ఆయిల్ ఎంత మిగిలిపోయిందో, చాలా తక్కువ అండి. కర్రీకి వాడినంతే మిగిలింది. ఆ తర్వాత ఆయిల్ అంతా తీసేసి కొంచెం ఆయిల్ ఉంచుకొని దీంట్లో ఆవాలు వేసుకుందాము. జీలకర్ర ఎక్కువనే పడుతుందండి కర్రీకి, జీలకర్ర వెల్లుల్లితోనే టేస్ట్ వస్తుంది. జీలకర్ర చాలానే వేసుకున్నాము. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకుందాం. తర్వాత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, ముందే వేసుకున్నాం కదా. ఆ తర్వాత సరిపడా కారం వేద్దాం. ఆ తర్వాత మనం కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వన్ స్పూన్ అంత వేసుకుందాం. దాదాపు ఒక టెన్ రెబ్బలను ఒలుచుకున్నామండి, వాటిని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుందాము. తర్వాత దీన్ని అంతా ఈవెన్గా కలుపుకుందాం. ఇట్లా కొంచెం అయితే ఉప్పు సాల్ట్ ఉంటుంది కదా, దాంట్లో నుంచి ఇలా ఆయిల్ బయటకు వస్తుంది. ఆ తర్వాత ఈ పీసులన్నీ వేసుకొని ఈవెన్గా కిందికి పైకి ఈవెన్గా మొత్తం ముక్కలకంతా కూడా ఆ పేస్ట్ పట్టే విధంగా కలుపుకుందాం. ఇలా ఈవెన్ కలుపుకుంటే గుమగుమలాడే కాకరకాయ ఫ్రై రెడీ అండి. కాకరకాయ స్టిక్స్ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైతే బాగుంది అనే మాని పిల్లలే ఉంటారు, అలా ఉంటుందండి కర్రీ. అస్సలు చేదు లేదు, కర్రీ చాలా బాగుందండి. ఇలా ట్రై చేసి చూడండి. పీసుకు కూడా మంచిగా ఆ పేస్ట్ అంతా పట్టి కూడా చాలా కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది ఇట్లా చేస్తే. Please like, share, comment, subscribe.